హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి, ఇంకా పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ అయ్యింది. ఓ పక్క అన్నం ఉడుకుతుంది, ఇటువైపు ఏమో పాలు కాగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ వ్లాగ్ తెలుసు కదా మీ అందరికీ ఎలా ఉండిద్దో. ఇగోండి, ఇంకా కాఫీ కలుపుకుందామని చెప్పేసి వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్, మీకు కూడా పడుతున్నాయా? బట్టలు అయితే అసలు ఆరటం లేదు, ఇంట్లో ఫ్యాన్ కింద వేసుకోవాల్సి వస్తుంది. ఈ ఎండే రావట్లేదు, వాన పడతా ఉందన్నమాట. ఇగోండి, ఇంకా కాఫీ పొడి పంచదార అయితే గ్లాసులో వేసుకున్నాను. పాలు కాగినాయి, ఇంకా పాలు కూడా పోసాను, పోసి కలుపుకున్నాను. ఈ వర్షాలకి కొంచెం వేడి వేడిగా టీ కాఫీ తాగితే బాగుండిద్ది ఫ్రెండ్స్, కొంచెం ఉత్సాహంగా ఉండిద్ది అనమాట, లేకపోతే మంపుగా ఉండిద్ది. ఇగోండి, ఇంకా బయట వాకిలు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. నేను పొద్దున్నే ఊడుస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ పదకొండింటికి పదింటికి అలా బట్టలు ఉతుకుతాను కదా, అప్పుడు కడిగేస్తాను అనమాట. కానీ మా ఇల్లు గల్లామ పొద్దున్నే కూడా కడుగు, అదే పండగ రోజులు కదా, కార్తీక సోమవారాలు కదా, పొద్దున పూట కూడా కడుగు అన్న అన్నారు. సరేలే ఇంకా రేపటి నుంచి పొద్దున పూట కూడా కడుగుదాంలే అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఊడ్చేసాను. ముగ్గు అయితే పెయింట్ వేశారు కదా, ఇంకా చాక్ పీస్తో ముగ్గు వేసే పని లేదనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇవాళ ఆలు రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బంగాళదుంప పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో కడిగి పక్కన పెట్టుకోండి. ఇంకా స్టవ్ మీద ఇగోండి బాండీ పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు, వెల్లుల్లి వేసాను. అవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసాను ఫ్రెండ్స్. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇగోండి బంగాళాదుంప ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి బంగాళదుంప ముక్కలు. ఆలు రైస్ అన్నమాట. పిల్లల లంచ్ బాక్సుల్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు అసలే కార్తీక మాసము, పూజలు అవన్నీ చేసుకుంటాం కదా, టైం ఎక్కువ ఉండదు కాబట్టి ఇలాంటి రెసిపీస్ చేసి ఇవ్వచ్చు ఫ్రెండ్స్ పిల్లలకి. ఆలు రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. బంగాళదుంపలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం కారం, పసుపు, ఉప్పు సరిపడా, కరివేపాకు, కొత్తిమీర వేసి అంతా కలిసేలాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీ అందరికీ అర్థమైందిగా, చాలా సింపుల్ రెసిపీ అన్నమాట, ఎక్కువ టైం పట్టదు.
కొంచెంసేపు మూత పెడితే పచ్చివాసన పోయేదాకా వేగుతుంది. వేగిన తర్వాత ఇగోండి కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కావాలంటే ఇందులో మీరు కొన్ని పల్లీలు కూడా వేసుకోవచ్చు అనమాట. పల్లీ రైస్ కూడా చేయొచ్చు, అది ఎలానో కూడా చూపిస్తాను. ఇగోండి ఇంకా స్టవ్ అయితే ఆపేసాను, పచ్చివాసన పోయింది. ఇప్పుడు అన్నం అయితే అందులో వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇంక ఈ కార్తీక మాసం పూజలు కాబట్టి కొంతమంది ఆనియన్స్ తినరు కాబట్టి మీరు ఆనియన్స్ వేయకుండా అందులో కావాలంటే పల్లీలైనా వేసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కొంతమంది తింటారు, కొంతమంది తినరు కాబట్టి మీకు నచ్చితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇగోండి ఇంక అంతా కలిసేలాగా కలిపాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఆలూ రైసు పిల్లలకి బాగా నచ్చిద్ది అనమాట. ఇగోండి ఇంకా బాక్స్లోకి అయితే పెడుతున్నాను మా పిల్లలకి బాక్స్లోకి ఆలూ రైస్ సింపుల్ రెసిపీ అనమాట. ఇలా నా బెండి రైస్ కూడా చేసుకోవచ్చు, మరొకసారి చూపిస్తాను. ఇగోండి మా వాళ్ళు అయితే టిఫిన్ తెచ్చుకొని తింటున్నారు. రేషన్ బియ్యము లేవు ఫ్రెండ్స్, అందుకే నేను టిఫిన్కి వెయ్యట్లేదు, కొనుక్కొస్తున్నాను. రేషన్ బియ్యం వచ్చే నెలలోనా తేవాలి. ఇల్లు మారి సామాన్లు సర్దుకునే హడావుడిలో నేను ఇంకా దాని సంగతే మర్చిపోయాను. ఇంకా ఏ రేషన్కి వెళ్తే పదో తారీఖు తర్వాత వెళ్ళాను. వెళ్తే ఇంకా రేషన్ అయిపోయినాయి లేవన్నారు. ఇంకా వచ్చే నెలలో అన్నా కొంచెం త్వరగా వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంక అందుకని టిఫిన్ కొనుక్కొచ్చుకొని తింటున్నాము. ఇడ్లీ వేస్తే మా వాళ్ళు తినరు, ఇంక అందుకని చెప్పేసి ఇంక కొనుక్కొచ్చుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్, ఇంక బాక్స్ పెట్టి ఇచ్చేసాను. ఇంకోండి ఇంక ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను అనమాట. మార్నింగ్ ఒకసారి ఊడ్చేసాను. ఇప్పుడు పని అంతా అయిపోయింది కదా, వంట గదిలో పని, ఇంకా బెడ్షీట్లు అవన్నీ దులిపేసేసాను కాబట్టి మళ్ళీ ఒకసారి దుమ్ముందేమోనని ఊడ్చేస్తున్నాను అనమాట. పిల్లలు కూడా వెళ్ళిపోయారు కదా, ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంక ఇల్లంతా ఊడ్చి తుడుచుకొని ఇంకా నీట్గా సర్దుకుంటాను అనమాట. ఎక్కడ ఎక్కడ మా వాళ్ళు నీట్గానే ఉంచుతారులేండి. ఇంకే ఏమన్నా ఒకటి అరా మర్చిపోతే ఇంక అవన్నీ ఎక్కడన్నా సర్దేసి మళ్ళీ అంతా నీట్గా ఊడ్చి పెట్టుకుంటాను అనమాట. నేను ఎక్కువగా నీట్గానే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ఇంకా ఒంట్లో బాగోపోతేనే తప్ప, ఎవరైనా అంతేలేండి, ఒంట్లో బాగోపోతేనే కదా. ఇవన్నీ ఇంకా బట్టలు కూడా ఉతికేస్తున్నాను అనమాట. బట్టలు అయితే ఉతుకుతున్నాను కానీ ఫ్రెండ్స్ అసలు ఆరడమే లేదు, వర్షం పడతానే ఉంది. నేను బట్టలు ఉతికి ఆరేస్తాను, కొంతసేపటికే వర్షం పడి తడిసిపోతున్నాయి. ఇంకా ఇంట్లో ఫ్యాన్ గాలి కింద ఆరేయాల్సి వస్తుందన్నమాట. బట్టలకైతే భలే ఇబ్బంది అయిపోతుంది. ఎండ కూడా అంతగా రావట్లేదు ఫ్రెండ్స్. పొద్దున్నే సిక్స్కి ఉతికామనుకోండి సాయంత్రానికి ఆరుతున్నాయి అనమాట. అది ఎండగాసిన రోజు. ఈ వానప్పుడు అసలు ఆరటమే లేదనమాట. బట్టలు ఆరడం బాగా ఇబ్బంది అయిపోతుంది.
మా వారేమో అరుస్తున్నారు, ఇంట్లో ఫ్యాన్ కింద వేస్తున్నావు అవి వాసన వస్తాయి అని. నేను అందుకే కంఫర్ట్ పెడుతున్నాను అనమాట, వాసన రాకుండా. కంఫర్ట్ పెడితే మంచి వాసన వస్తాయి కదా, ఆరకపోతే అదొక రకమైన మాగుడు వాసన వస్తాయి అన్నమాట. ఇంక అందుకని కంపల్సరీగా కంఫర్ట్ పెడుతున్నాను అనమాట. ఈ దీపావళి దగ్గర నుంచి అంతే ఫ్రెండ్స్, ఉతికి ఆరేయటం, వాన రావటం, అసలు ఆరనే ఆరట్లేదు అనమాట. ఫ్యాన్ కింద వేసినా కానీ పల్చటి అయితే ఆరిపోతున్నాయి కానీ మొద్దు అయితే అసలు ఆరట్లే. ప్యాంట్లు అవైతే స్కూల్ యూనిఫామ్లు ఆరడానికి బాగా ఇబ్బంది అయిపోతుందన్నమాట. ఏంటో చలికాలం వస్తుంది, ఇంకా అయినా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మీకు కూడా పడుతున్నాయా వర్షాలు? ఇంకోండి ఒకదానమ్మంటే ఒకటి పని అయితే చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇది దీపావళికి ముందు వీడియో ఫ్రెండ్స్. ఇంకా కార్తీక మాసం పూజ వీడియో అయితే ఇంకా మీకు పెట్టలేదు, రే అది రేపటి వీడియోలో వస్తుంది అనమాట, నెక్స్ట్ వీడియో అది. ఇంకోండి బట్టలు అయితే ఇంకా ఉతికి ఆరేసాను. ఇంకోండి బోళ్ళు అయితే కడుగుతున్నాను అనమాట, గిన్నెలు. ఒక్కోసారి సాయంత్రం పూట కడుగుతాను, ఒక్కొక్కసారి పొద్దున పూట కడుగుతాను అనమాట. నాకు ఎప్పుడు కడగాలనిపిస్తే అప్పుడు కడుగుతాను ఫ్రెండ్స్, ఒక పూట అని ఏం లేదు. పొద్దున పూట కడగాలనిపిస్తే పొద్దున కడిగేస్తాను. కానీ నాకు గిన్నెలు కడగాలంటే మాత్రం ఎందుకనో బద్ధకం వస్తుంది ఫ్రెండ్స్. బట్టలకు కూడా నాకు బద్ధకం రాదు, కానీ గిన్నెలు కడగాలంటే ఎంత బద్ధకమో. ఇంకా అయినా తప్పదు కదా, ఎప్పటికైనా కడగాల్సిందే కాబట్టి ఇంకా సాయంత్రం కడిగేసేసి వంట చేసేస్తాను అనమాట మా వారు వచ్చేసరికి. లేకపోతే తిట్టేస్తారనమాట సింక్లో అంట్లు చూస్తే. ఒక్కొక్కసారి తిడతారు, ఒక్కొక్కసారి పట్టించుకోరులే బాగలేదేమో అనుకుంటారు. ఇగోండి ఇంకా అంట్లు కూడా తోమేశాను. చూడండి వర్షం పడుతుంది, బట్టలు ఉతికేసి ఆరేసాను. కాసేపు ఒక గంటకే వాన పడుతుంది అనమాట. మీకు కూడా ఇలానే వర్షం పడుతుందా ఫ్రెండ్స్? వర్షం పడితే కామెంట్ చేయండి మీ ఊరి పేరు ఏందో. మా ఊరైతే గుంటూరు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఈ విధంగా వర్షాలు పడితే బట్టలు ఎలా ఆరుతాయి, పిల్లలు స్కూల్ యూనిఫామ్లు ఎలా వేసుకెళ్తారు చెప్పండి. ఎంత ఫ్యాన్ గాలి కింద ఆరేస్తే మాత్రం మెత్తగా మెత్తగానే ఉంటాయి కదా, అదే ఎండకు ఆరేస్తే పెళ్ళపెళ్ళ ఆడుతూ ఉంటాయి అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.